హలో
హలో. ఆ,
అన్న, సు సువార్థికునివేనా?
అన్న అవునా.
అన్న వందనాలన్నా.
వందనాలన్నా, వందనాలన్నా.
అన్నా బాగున్నావు కదన్నా?
బాగున్నా, మీరన్నా?
అన్నా బాగున్నావన్నా. ఏం లేనా, చిన్న డౌట్ ఉంది. వాస్తవం ఉండేది ఉన్నట్టు స్పాట్ లో చెప్పాలా, లేట్ చేయకూడదు
చెప్పరన్నా, చెప్పండి అన్న.
అన్నా. ఏసుక్రీస్తు ప్రభులున్న ఆత్మకు ఆ ఆ, శ్రీరాముడు అని దేవుడు అని నమ్ముతున్న హిందువులు రాముడు ఉన్నాడు కదా, ఆయనలో ఉన్న ఆత్మకు తేడా ఏమి?
అవి నాకు తెలియదన్న, అవన్నీ నాకు యేసు ఒకరే తెలుసు నాకు.
తెల్దా?
వేరే దేవుడు అంటే నేను ఒప్పుకోను, వాళ్ళ జోలికి నేను పోను.
ఉమ్,
నేను యేసు ప్రభు దేవుడైనా ప్రకటిస్తా.
ఓకే. ర- రా-
ఎక్కడైనా ఎనీ టైం ఏ సెంటర్ అయినా ఎవరి దగ్గర చెప్పగలుగుతా. చివరి ప్రాణం ఉన్నంత వరకు గుర్తుపెట్టుకోండి.
ఏమని ప్రకటిస్తా?
నువ్వు ఎక్కడికైనా తీసుకుపోయి నాకు చెప్పి నేను చెప్తా. అయితే వేరే వాళ్ళ దేవుడు అంటే నేను ఒప్పుకోను. రాముడు గీముడు అంటే నాకు నచ్చదు, ఆ పేరు ఎత్తదండి.
ఓకే ఓకే ఓకే. యేసు అన్న, యేసు ప్రభు ఏమని ప్రకటిస్తారు?
అంతే ఇంకా. యేసు ప్రభు దేవుడు.
దేవుడు.
ఆ
ఓకే ఓకే అన్న, ఇది ఒకటో కొరింథీలో ఆ ఉమ్, పదకొండో అధ్యాయం మూడో వచనంలో ఆ స్త్రీకి శిరస్సు ఎవరన్నా?
స్త్రీకి శిరస్సు పురుషుడు,
పురుషునికి శిరస్సు
క్రీస్తు.
క్రీస్తుకు శిరస్సు.
దేవుడు.
మరి దేవుడు క్రీస్తు వేరు కనిపిస్తున్నారు కదా, దీనికి అర్థం ఎట్లా చేసుకోవాలి మనం?
లే, అట్లా అట్లా కాదన్న. దేవుడు మీరు కావాలంటే ఎఫెసీయులు రాసిన పత్రికలో మీరు తర్వాత చదవండి. ఎఫెసీయులు కొలస్సీయులు చదివితే ఫిలిప్పీయులు అక్కడ రాయబంటది.
అన్న
యేసు ప్రభు దేవుని యొక్క ఆ తత్వము, దేవుని జ్ఞానము, దేవుని యొక్క ఆ మూర్తిమంతమునై ఉన్నాడని క్లియర్ గా రాయబడ్డది.
ఆ జ్ఞానమే కానీ దేవుడు కాదు కదా.
ఆ ఆయనే దేవుడు అన్న. అదే మానవ రూపిగా రావడానికి కోసము
ఆహా, నే- జ్ఞానమని నమ్మాల, జ్ఞానము అంటున్నావు.
ఆ అన్ని అంటే దేవునికి అంటే అట్లా కాదన్న.
అట్లా జ్ఞానం వేరు, దేవుడు వేరైతాడు కదా.
వేరే ఎట్లంటే ఆయన అక్కడ ఆత్మరూపిగా ఉన్న దేవుడు భూమి మీద మానవుని కొరకు కుమారుడిగా లోకంలో జన్మించాడు. ఎందుకంటే తన పిల్లలందరూ తనకు కుమారులుగా కావాలని.
ఆ, అదే కుమారుని అంటే కుమారుడు అని నమ్మాలి కదా, దేవుడు అని ఎట్లా నమ్ముతావు?
వినన్నా, లే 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 అదే నాకు కుమార్ చెప్పేది నాన్న. ఇప్పుడు ఏమంటా
మీరు స్లో అన్న అన్న స్లో కావాలి, స్లో కావాలి, స్పీడ్ వద్దు, స్లో స్లో నిదానంగా.
ఆ సరే సరేనా. అయితే ఇప్పుడు నేనేమంటా అంటే దేవుడు అక్కడ ఉన్నటువంటి దేవుడు భూమి మీద తన పిల్లలను కుమారులుగా చేసుకోవాలంటే తన ఈ భూమి మీద కుమారుడిగా రావాలి.
ఉమ్.
అందుకు మనల్ని దత్తపుత్రులుగా తీసుకున్నామని రాయబడ్డది వాక్యం
అన్నా మాట తీరుగా సెట్ కాలే కదన్నా. ఆ, మాట తీరు ఇప్పుడు నువ్వు చెప్పే మాట తీరు అంటే మాటకు అది పొందడం లేదన్నా.
అన్నా. అంటే ఇట్లా కాదన్నా, మనం దగ్గర కూర్చుంటే నేను లేఖనాలన్నీ నీకు చూపిస్తా యేసు ప్రభు దేవుడు అని.
వీడియో తీసుకునే అవకాశం ఇస్తారా?
ఆ తీసి ఇస్తానా.
సరే సరే, ఎక్కడ ఉంటారు మీరు?
నేను కర్నూలు అన్నది, బిర్లా గేట్ అన్నది
క- కర్నూలుకి వచ్చినప్పుడు ఫోన్ చేస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ లో మాట్లాడదాము.
అన్న. నేను కర్నూలులో లేనన్నా, నేను ఖమ్మంలో ఉంటా నేను.
ఆ, ఎప్పుడైనా మీకు కర్నూలు వచ్చినప్పుడు కలుద్దాం అయితే, ఓకేనా?
ఆ సరే మంచిదన్న.
యేసుక్రీస్తు దేవుని కుమారుడే కానీ దేవుడు కాడు ఎప్పటికీ, ఓకేనా?
ఆహా విననా, దేవుని కుమార్ దేవుని కుమారుడు దేవుడే ఆయన.
అదే అదే దేవుడు మాత్రం కాదు, దేవుని కుమారుడు మాత్రమే అవుతాడు. సరే, ఈ లో ఈ లోకాన్ని జయించాలంటే యేసు ప్రభుని ఏమని ఒప్పుకోవాలి మనం?
యేసు ప్రభు అని ఒప్పుకోవాల.
ఈ లోకాన్ని ఈ లోకాన్ని జయించాలంటే యేసుక్రీస్తు ప్రభుని ఏమని ఒప్పుకోవాలి మనం?
యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలన్న.
ఈ లోకాన్ని జయించాలంటే
ప్రభు అంటే ఆత్మ. ఆ ప్రభు అంటే ఆత్మ.
ప్రభు అనే మాటకు అర్థము ఆత్మ అని.
ఆ
ప్రభు అని ఒప్పుకోవాలనా?
ఆ యేసు ప్రభుని నోటితో ఒప్పుకొని హృదయంలో దేవుడు ఆయనను మృతుల నుండి లేపినని నువ్వు నమ్మినదల్లా నువ్వు రక్షించబడతావు వాక్యం రాయబడింది.
ఆ, అది కాన్సెప్ట్ వేరు. నేనేమంటున్నా అంటే ఈ లోకాన్ని జయించాలంటే యేసుక్రీస్తు ప్రభును ఏమని ఒప్పుకోవాలంటున్నా.
యేసు ప్రభుని దేవుని కుమారుడని ఒప్పుకోవాలని రాయబడింది లేఖనం.
ఆ మరి ఆ, దేవుని కుమారుడని ఒప్పుకుంటేనే ఈ లోకాన్ని జయిస్తాం.
ఆ లేఖనం లేఖనం రాయబడింది.
ఆ,
అయితే ఆయన పూర్తిగా ఆయన యొక్క లక్షణాలు గుణం అంతా దేవుడే. అయితే
సరే సరే, కూర్చున్నప్పుడు ఒక వీడియో తీసుకొని యూట్యూబ్ లో పెట్టుకుందామన్నా, ఓకేనా?
ఓకే, తప్పకుండా అన్న, తప్పకుండా అన్న.
ఆ, వందనాలన్నా.
మీ పేరన్నా మీరన్నా?
అన్న నా పేరు భూమా వాడాల్సిన, నాది వాడాల గ్రామం, పాలపాడు, నంద్యాల జిల్లానా.
ఆహా, అట్లనన్నా.
ఆ, ఓకేనా, వందనాలన్నా.
ఓకే ఓకే, ధన్యవాదాలన్నా.
యూట్యూబ్ లో పెట్టుకుంటాం ఇది. ఒక ఫోటో పంపండి, మీది ఒక ఫోటో పంపండి ఈ నెంబర్ కన్నా.
పంపుతాడన్నా.
ఆ, ఓకేనా, ఓకేనా. ఆ.